హాయ్ అండి, నేనైతే ఈరోజు బెల్లం తానికలు చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మా హస్బెండ్ టేస్ట్ చేస్తున్నారు, బాగుందన్నారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బెల్లం తురుముకున్నాను ఫ్రెండ్స్. అంటే ముందే తురిమేసుకున్నాను బెల్లం తానికలు చేయాలని. నాది వాయిస్ ఏమైనా కొంచెం తప్పు వచ్చినా కొంచెం అడ్జస్ట్ కాండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, భయం వేస్తుంది. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే ఒక కప్పు ఒక గ్లాసు వాటర్, పావు గ్లాసు మళ్ళీ కొంచెం వాటర్ తీసుకోవాలి. నాకు చెప్పడం కూడా కొంచెం రాదు ఫ్రెండ్స్, కొత్త కాబట్టి ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్, నాకు ఇవేమీ రావు. మీరైతే నా వీడియో చూడండి, నేనైతే మాట్లాడేస్తాను. ఎందుకంటే నాకేమి రావు. అంటే నేను మ్యారేజ్ కాకముందు ఏం నేర్చుకునేదాన్ని కాదు. అంతే కదా ఫ్రెండ్స్, అంటారు కదా నాన్న కూతుర్లని, సేమ్ అట్లాగే. వంట అయితే చేయలేదు కానీ ఫ్రెండ్స్, మేమైతే చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేసాము. పొలం వెళ్ళడం అన్నీ చేసేవాళ్ళము. వంట అయితే మాకు కుదిరేది కదని మా నాన్నకి నచ్చేది కాదు, మా అమ్మే చేసేది. అందుకని మేమైతే వంట నేర్చుకోలేదు. కానీ ఇల్లు తుడవడం, బట్టలు ఉతకడం, సామాన్లు కడగడం, పొలం వెళ్ళడం, మొత్తం అన్ని పనులు వచ్చు మాకు. అయితే నేను పెళ్ళయ్యాక తప్పదు కదా ఫ్రెండ్స్, ఇంకా హస్బెండ్ కోసం పిల్లల కోసం నేర్చుకోవాలి కదా. ఇప్పుడంటే అడగట్లే, మా అబ్బాయి కొంచెం పెద్ద అయితే అమ్మ నాకు ఆ వెరైటీ చేయి ఈ వెరైటీ చేయి అంటే అప్పుడు మనం ఏం చేయాలి ఫ్రెండ్స్, తలపట్టు కూర్చుంటే కుదరదు కదా, చెయ్యాలి కదా. అదే ఇప్పుడు నుంచి కొంచెం ప్రాక్టీస్ అయ్యిందనుకోండి, అలవాటు అవుతుంది కాబట్టి వాళ్ళు ఏది అడిగినా చేసేయచ్చు కదా. నేనైతే ఇప్పుడు నుంచి ప్రాక్టీస్ అవుతున్నా. ఇప్పుడు మా బాబుకి అయితే టూ ఇయర్స్ అండి. కొంచెం ఎదిగాడంటే వాడు కూడా అన్నీ కావాలంటారు కదా. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నిజంగా చెప్పండి. మా అబ్బాయి అయితే చిచ్చర పిడుగు, చాలా అంటే చాలా అల్లరి చేస్తాడండి. మాకైతే చుక్కలు చూపిస్తాడు. ఇప్పుడైతే పిండి ఇట్లా అయిపోయింది కదా, దీన్ని కొంచెం చల్లారబెట్టుకుని ఇప్పుడైతే మనం బెల్లం తానికలు అవి చేసేసుకుందాం, తాలికలు చేసేసుకుందాం. నాకైతే చపాతీ పిండి కర్ర ఉంది, దాని మీద వేసి చేసేస్తున్నాను. మరీ లావుగా చేయకండి, అలాగని మరీ సన్నగా చేయకండి, మీడియం సైజులో చేయండి. నేను చేశానంటే అలా చేయకండి, నాకు నాకు ఇలా వచ్చినాయి, నేను ఇలాగే చేశానండి. ఇప్పుడు బెల్లం అయితే ఒక గ్లాసు, మళ్ళీ ఇంకో గ్లాస్ కొంచెం మెల్లగా తీసుకోండి. తీసుకుని నాకు ఇక్కడ వచ్చింది గాయస్ ఏంటా అంటారా, బెల్లం ఫ్లేవర్ బాగుంది, అన్నీ బాగుంది, కరిగితే మాత్రం కలర్ మాత్రం చాలా తేడాగా వచ్చిందండి. నాకైతే నిజంగా భయం వేసింది, అయ్యో ఇంత కష్టపడి చేస్తున్నాను, బెల్లం ఏంది ఇట్లా వచ్చింది ఏంది, నాకు భయం వేసి మా మావయ్య గారిని పిలిచి కూడా చూపించానండి. చూపిస్తే బాగానే ఉందమ్మా, స్మెల్ బాగానే వస్తుంది, బెల్లం ఫ్లేవరే వస్తుంది అన్నారు. కానీ కరిగితే అది బ్లాక్ కలర్లో వచ్చిందండి. నాకు అది ఇదిగోండి చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఇది చూడగానే నాకు ముందు మైండ్ బ్లాక్ అయింది. ఇంకా సరే దేవుడి మీద భారం వేసేసి నేనైతే బెల్లం తానుకులు చేసేసాను.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు బెల్లం తాంకులు కూడా ఒకసారి వేయకూడదంట ఫ్రెండ్స్. ముందు కొన్ని వేసి మళ్ళీ ఒక ఉడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని వేయాలంట. అలా త్రీ పార్ట్స్ కింద వేయాలంట. ఇప్పుడు వేసాను కదా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇంకొంచెం ఉడికొచ్చిన తర్వాత మళ్ళీ వేస్తాను. అట్లా వేయాలంట. నాకు తెలీదు, నేను కూడా వీడియోలోనే చూసి చేస్తున్నాను. నేను వంటల్లో అంత పెద్ద ఫేమస్ అని నేనైతే అస్సలు చెప్పనండి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి. మా ఆయనకి బెల్లం తాలూకులు ఇష్టం, సరే చేద్దాం నేను వెళ్ళేలోకి అన్ని వెరైటీస్ చేసి పెడదామని చేస్తున్నానండి. ఇందులో కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నానండి, కొంచెం కొబ్బరికాయ ఉందని అందుకే ఎక్కువ వేయలేదు, కొంచెం ఉంది. ఇంక లాస్ట్లో ఇంకా యాలకుల పొడి వేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందంట. మా ఆయనకి మొత్తం అందరికీ నచ్చింది. కొంచెం యాలకుల పొడి ఎక్కువైంది, తీపి ఎక్కువైంది అన్నారు, కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మూత వేసుకున్నప్పుడు కొంచెం ఇట్లా తీసి ఉంచండి, మరీ ఎక్కువ వేసేస్తే పొంగిపోతుందంట. అయితే ఇగోండి నేను ఎక్కడ తప్పు చేశానంటే మళ్ళీ ఇంకోటి పిండి డైరెక్ట్గా వేసానండి, ఉండలు కట్టేసింది. ఇట్లా వేయకూడదంట, పిండి వాటర్లో కలిపి వేయాలంట. బెల్లం తణుకులు మాత్రం చాలా బాగా వచ్చినాయి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఉంటాను నేను మీ.